ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సహోదరులరా, ఈ వీడియో ద్వారా చాలా బాధాకరమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో మీ ముందుకు వస్తా ఉన్నాను. అదేంటంటే Pastor Ajay Babu Pastor Ajay Babu అనే ఈ సహోదరుడు క్రైస్తవ సమాజాన్ని తన యొక్క మాటల ద్వారా ఎంతో భయంకరంగా ఆందోళనకు గురి చేసి తను దాన్ని క్యాష్ చేసుకుంటున్నాడన్న విషయాన్ని ఆధారాలతో నిరూపించడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే మొన్న ఒక వీడియో పెడుతూ వచ్చాడు, లాస్ట్ ఒక ఫోర్ వీక్స్ బ్యాక్ అనుకుంటా. జలదుర్గం అనే గ్రామంలో, నంద్యాల జిల్లా డోన్ తాలూకా జలదుర్గం అనే గ్రామంలో మతోన్మాదులు చర్చిని తగలబెట్టారు అని చెప్పి ఆయన మరి తన ఛానల్లో ఒక వీడియో పబ్లిష్ చేస్తూ వచ్చారు. ఆ జలదుర్గం అనే గ్రామము నాకు ఒక పది ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఒక పది నిమిషాలు ప్రయాణం చేస్తే వెళ్తే అక్కడికి వెళ్తాను. అయితే మా ప్రాంతంలో దాదాపు చాలా తక్కువగా ఉంటారు మతోన్మాదులైన వారు. ఆ జలదుర్గం గ్రామంలో ఆ మందిరానికి జరిగింది షార్ట్ సర్క్యూట్ ద్వారా ఆ మందిరం అన్నది కాలిపోవడం జరుగుతూ వచ్చింది. ఆ పాస్టర్ గారితో కూడా మాట్లాడాను. ఆ పాస్టర్ గారి వాయిస్ రికార్డింగ్ కూడా నేను వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి. ఎంత దారుణమైన విషయమునంటే తను క్రైస్తవ సమాజాన్ని ఎప్పుడెప్పుడో రెండు మూడేళ్ల కిందట జరిగిన విషయాలను క్రైస్తవ సమాజానికి అవి ఇప్పుడే జరిగాయి అన్నట్టుగా చూపించి వారిని భయాందోళనకు గురి చేసి దాన్ని క్యాష్ చేసుకుంటున్నాడన్న విషయము ఇంతకుముందే మరి సహోదరుడు వికేఆర్ గారు ఎన్నో వీడియోస్ చేస్తూ వచ్చారు. అయినా ఈ గుడ్డి క్రైస్తవ సమాజం ఎలా ఉంది అని అంటే, ఒక సహోదరి నాకు మొన్న ఒక వాయిస్ రికార్డింగ్ పంపించింది. టెన్ థౌజండ్ నా వ్యక్తికి పంపిస్తూ వచ్చాను, మణిపూర్లో ఉన్న క్రైస్తవులకు నేను లక్ష రూపాయలు సహాయం చేస్తూ ఉన్నాను, మీరు మీ వంతు సహాయం చేయండి అని చెప్పి ఆయన ఒక వీడియో పెట్టాడంట. దానికి నేను ఒక టెన్ థౌజండ్ పంపించాను అని చెప్పి ఆ సహోదరి వాయిస్ రికార్డింగ్ నాకు పెడుతూ వచ్చింది. ఆ విషయాలు చూస్తూ ఉన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, క్రైస్తవ సమాజంలో ఇంత గుడ్డి మూర్ఖులు ఉన్నారా అని చెప్పి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఆ పాస్టర్ బ్లెస్సీ పాల్ గారు మా పక్కన జలదుర్గంలో ఉన్న ఆ యొక్క దైవ సేవకుడు షార్ట్ సర్క్యూట్ ద్వారా ఆ మందిరం కాలిపోవటం జరుగుతూ వచ్చింది. దాదాపు యాంప్లిఫైర్లు, అక్కడ ఉన్న బోధగడ్డి, తర్వాత బండలు, తర్వాత ఆ మందిరంలో ఉన్న సామాగ్రి అంతా కాలిపోయి దాదాపు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు నేను నష్టపోయాను. నా దగ్గరికి ఒక ముగ్గురు నలుగురు వచ్చారు, ఈ Pastor Ajay Babu అనే వ్యక్తులు, తర్వాత ఇంకా కొందరు ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్ళారు, కానీ ఒక్కరూ కూడా ఒక్క రూపాయి నాకు సహాయం చేయలేదు అని చెప్పి ఆ యొక్క పాస్టర్ గారు ఎంతో బాధపడుతూ వచ్చారు. నేను ఆ వీడియో ఆ కాల్ రికార్డింగ్ కూడా పెడతా ఉన్నాను, ఒకసారి చూడండి. ఎంత దారుణమైన విషయము అని అంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క Pastor Ajay Babu అనే ఈ సహోదరుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే క్రైస్తవ సమాజానికి ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలను తీసుకొచ్చి ఒక వీడియో పెడుతూ వచ్చాడు. ఈ వీడియో చూడండి, ఈ తమ్నేల్ చూడండి, ఈ వీడియో ఈ తమ్నేల్లో ఉన్న ఈ వీడియో దాదాపుగా మరి సంవత్సరం సంవత్సరంన్నర రెండేళ్ళ కిందట జరిగిన వీడియో ఇప్పుడే పబ్లిష్ అయినట్టు చేస్తూ ఉన్నాడు. ఎక్కడెక్కడో రాజకీయ నాయకులు మరి జగన్మోహన్ రెడ్డిని తిడితే జగన్మోహన్ రెడ్డిని చంపుతారా, మేము అతన్ని కాపాడుకుంటాము, అతని దేవుని బిడ్డ అని చెప్పి క్రైస్తవులను నిజంగా మభ్యపెట్టే విధంగా, వారిని భయాందోళన గురి చేసే విధంగా తన యొక్క వాక్చాతుర్యం ద్వారా, తన మాటల చాకచక్యతనం ద్వారా క్రైస్తవ సమాజాన్ని మభ్యపెడుతూ ఉన్నాడు అన్న విషయం గ్రహించలేకపోతూ ఉన్నారు. అజయ్ బాబు గారు, మీ మనస్సాక్షి మీకు ఏమని సమాధానం చెప్తుంది ఒక్కసారి ఆలోచించండి. దేవుని యొద్ద నుండి భయంకరమైన తీర్పును మీరు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధపడుతూ ఉన్నారు. ఆ పాస్టర్ గారు ఎంత బాధపడుతూ ఉన్నారో, తన భార్య ఎంత బాధపడుతుందో, పాస్టర్ పాస్టర్ అమ్మగారు పాస్టర్ గారు ఎంతో బాధపడు మేము దాదాపు రెండు లక్షల వరకు నష్టపోయేది. దేవుని యొక్క మందిరం షార్ట్ సర్క్యూట్ ద్వారా కాలిపోతూ వచ్చింది. దాదాపు యాంప్లిఫైర్లు, అక్కడ ఉన్న మందిరంలో ఉన్న సామాగ్రి అంతా కాలిపోయి రెండు లక్షల వరకు మేము నష్టపోయి బాధపడుతూ ఉంటే, ఎవరికి వారు వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకొని వారికి నచ్చిన విధంగా పబ్లిష్ చేసుకొని వారే లాభం పొందుతూ ఉన్నారే కానీ మాకు ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి సహాయం చేయలేదని వారు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆ యొక్క వాయిస్ రికార్డింగ్ వినండి, ఎంత బాధ అనిపిస్తూ ఉంది అని అంటే ఒకసారి ఆ వాయిస్ రికార్డింగ్ వినండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా.
హలో
హలో బ్రదర్, వందనాలు బ్రదర్.
వందనాలు వందనాలు అన్న. ఎవరు, ఎక్కడ?
మాది ఇక్కడ గార్లదిన్నెలే బ్రదర్.
చెప్పు చెప్పు.
ఈ మతోన్మాదులు కాల్ చేశారు అని చెప్పి కొంతమంది, అంటే మీ పేరు మీ మందిరం పేరు వాడుకో
అంటే వాళ్ళు మనల్ని మనల్ని ఏం అడుక్కోకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు.
ఆ,
వాస్తవానికి మనకి ఇక్కడ శత్రువులు అంటూ ఎవరు లేరు.
అదే కదా, నేను ఇక్కడే పక్కనే ఉన్నాను, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కూడా లేను. నాకు తెలియకోకుండా మతోన్మాదులు ఎవరు కాల్ చేసినారు రా బా, నేను నేను షాక్ అయ్యాను.
అంటే ఎవరెవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటున్నారు.
ఆ,
ఎట్లా జరిగింది అనేది మనకు తెలియదు కానీ మొత్తం మీద నిప్పు అంటుకుని కాలిపోయింది.
అదే బ్రదర్, నేను కూడా నా పేరు మామూలుగా అంటే దానియేలు, లేకపోతే నాది యూట్యూబ్లో బ్రదర్ నాగన్న పాల్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. కరెంట్ షాక్ కొట్టి బెడ్ రిడెన్గా ఉంటాను నేను.
తెలుసు తెలుసులే, నేను ఒకసారి వచ్చా కదా మీకు ప్రార్థన చేయడానికి, నేను టైటస్ అన్న వచ్చాంగా.
ఆ, ఎవరు? ఆ, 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 టైటస్ టైటస్ యా యా.
వచ్చాం కదా.
మీ ఇంటికి వచ్చి మీకు ప్రార్థన చేశాను.
యా యా అవునవునవును.
మరి ఎట్లా ఇప్పుడు మీరేనా తిరుగుతున్నావా?
లేదు లేదు, నేను అలాగే ఉంటాను, అలాగే ఉండి పరిచయం చేస్తా ఉన్నాను యూట్యూబ్లో. అదే విషయం ఏంటి అసలు మతోన్మాదులు అంటే ఎవరు కాల్చారు ఏంది విషయం కనుక్కుందామని.
అట్లా కాదులే, అట్లా అట్లా ఏం కాదు.
ఆ,
స్వయంగా మా దగ్గరికి వచ్చి ఎంతో మంది మమ్మల్ని తీసుకుపోయి మమ్మల్ని అక్కడ నిలబెట్టి ఆ కాలిపోయిన అన్ని కాడ ఫోటోలు తీసుకుని పోయి సహాయం చేస్తామని చేయకుండా ఉండేవాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు.
అదే అదే Pastor Ajay Babu అనే వ్యక్తి మీకు తెలుసా బ్రదరు?
ఆ చెప్పాడు తిన్నాడు ఆయప్ప కూడా.
ఆ,
ఆ చర్చి ఇట్లా కాలిపోయిందట, మతం మొదలు కాల్చారంటే మేము కూడా వెళ్ళి చూస్తాము, అంత సహాయం చేస్తాం అన్నాడు. కానీ ఇంతవరకే రానే రాలే మన దగ్గరికి,
ఏం సాయం చేయలేదు.
ఏం సహాయం చేయలే. వాళ్ళు ఒకళ్ళు ఆయన ఆయనే అట్లా యూట్యూబ్లో అట్లా ఇచ్చాడు. ఇంకొక ఆయన హైదరాబాద్ ఆయన వ్యక్తిగతంగా మాకు ఫోన్లు చేసి వచ్చాడు.
ఆ,
కారులు కారులు వేసుకుని వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి అవన్నీ ఫోటోలు ఫోటోలు తీసుకుని మీకు ఏదైనా సహాయం చేస్తామని పోయాడు. ఇంతవరకు మనకేం చేయలే.
ఆ,
కర్నూలు నుంచి ఒక పెద్ద ఆమె వచ్చింది, సువార్త సువార్త టీము చైర్మన్ అంట, కమిటీ చైర్మన్ అంట.
ఆ.
ఆమె వచ్చింది, ఫోటోలు గీటోలు అన్ని తీసుకుపోయి వచ్చి అతను సహాయం చేపిస్తాను అంటే ఆమె ఇంతవరకు ఏం సహాయం చేయలే.
అందరు ఫోటోలు తీసుకుపోయేటోళ్ళు తప్ప సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు.
నువ్వన్నట్టే ఆ సంగతి మాకు తెలుసు.
ఆ,
ఎంతో మంది ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకుని ఇవన్నీ అడ్డం పెట్టుకుని ఎంతో సొమ్ము వసూలు చేసుకుని ఉండారని మాకు తెలుసు. ఎవడు ఎవరు చేసుకునే దానికి వాడు అనిపెట్టాడు. ఇవ్వకండి అంటే ఇవ్వకుండా ఉంటాడా? వాళ్ళు ఎట్లా వసూలు చేసుకుంటారు ఏ రీతిగానైనా.
అవును, అది వాస్తవమేలే.
ఆ చావాలి చావని ఆడి కర్మ ఆడు అనిపెట్టాడు, మనకెందుకు?
అదే దేవునికి లెక్క చెప్తారులే. వాస్తవమే, కరెక్టే. కానీ చాలా మంది ఆ విధంగా మణిపూర్ ప్రజలకు సహాయం చేస్తామని, కిడ్నీలు ఫెయిల్ అయినాయి వాళ్ళకి సహాయం చేస్తాం, నాకు సహాయం చేయండి అని ఇలాగ చాలా మంది దోచుకు తింటారు.
బాబు తెలుసులే నాయన, నాకు ముప్పై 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 రెండు సంవత్సరాల అనుభవం ఉంది నాకు ఈ ఫీల్డ్లో, నాకు తెలుసు ఇట్లాంటి వ్యవహారాలన్నీ.
అదే అదే.
కాలిపోయిన మాట వాస్తవేను. రెండు లక్షలు నష్టం జరిగింది బాబు.
ఓకే.
మామూలు సంగతి కాదు. రెండు యాంప్లిఫైర్లు, కొత్త కొత్త యాంప్లిఫైర్లు కాలిపోయినాయి. మొత్తం టేబుళ్ళు, గ్లాసులు, ప్లేట్లు, వంట సామాను, కుర్చీలు, మొత్తం సామాగ్రి అంతా అక్కడే ఉంది. చర్చి సామాగ్రి అంతా రెండు లక్షల రూపాయలు సామాను కాలిపోయింది.
ఓకే.
లక్ష రూపాయలు కలపే ఉంది చర్చి కలపే, రేకులు కానీ, తడికలు కానీ, కట్టెలు కానీ.
ఓకే.
బోళ్ళంత డబ్బు ఖర్చు పెట్టి దాన్ని అట్లా రెండు మూడు సంవత్సరాల నుంచి వేయించాం అదే పనిగా.
ఆ,
బండలో నాలుగు ట్రాక్టర్ల బండలో ఒక్కొక్క బండ వచ్చి నూట యాభై రూపాయలు పెట్టినా రాదు.
అదేలే
ఏడు అడుగులు జంపు బండలు, అట్నే బండలు సైతం బుద్ధి అయిపోయినాయి అట్నే కాలన్నీ.
అదే అదేలే.
ఇంత నష్టం జరిగింది. నువ్వు అన్నట్టు మా పేరు చెప్పుకుని ఎంతో మంది వసూలు చేసుకుంటున్నారు.
అవునవును, ఇది వాస్తవం బ్రదరు.
మా దగ్గర ఎవరైనా స్వయంగా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తీసుకెళ్లి కొండ మీద తీసుకెళ్లి అవన్నీ ఫోటోలు తీపించుకుని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మా పాస్టర్ గారి కాడ ఒకసారి అంటుంది, వీళ్ళందరినీ దుమ్ము రేపుతాను ఒకసారి,
ఏది?
ఒక వీడియో చేసి ఒక ఒక వీడియో చేసి ఇట్లాంటి ఇట్లాంటి మాటలు ఎందుకు చెబుతారు సహాయం చేయనటువంటి వాళ్ళు అని వాళ్ళందరినీ బాగా కడుగుతాను అని అంటుంది.
ఆ!
నువ్వు చెప్పినట్టుగానే ఆమెకి కోపం వచ్చింది.
కోపం కదా మరి, నాకు కూడా బాధ అనిపించింది.
పెట్టి పెట్టండి, మీరు కూడా పెట్టండి. ఆ పాస్టర్ గారికి నేను ఫోన్ చేసి స్వయంగా మాట్లాడి కనుక్కున్నాను,
ఆ! ఆ!
ఇట్లా సహాయం చేస్తామని ఎంతోమంది చేయలేదంట.
ఆ!
ఆ పాస్టర్ గారు ఎంతో బాధపడుతున్నారు, ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు అందరూ దొంగలు, ఇట్లాంటి సందర్భానుసారంగా చెప్పి దోచుకునే దొంగలు ఎక్కువయ్యారు, నిజంగా సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరని చెప్పి ఆ చర్చి కాలిపోయిన పాస్టర్ గారు పాస్టర్ గారు ఎంతో బాధపడుతున్నారు.
అవునవునవును. ఆ!
ఈ అజయ్ గారు కూడా అతని మీద ఒక వీడియో చేసి నేను వెళ్ళి స్వయంగా కలుస్తాను, ఎంతో కొంత సహాయం చేస్తానని అన్నాడంట. ఈ మాట కూడా ఉపయోగించి అజయ్ గురించి ఆ పేరు ఎత్తు.
ఏది? ఆ! ఆ! ఆ!
అతను మా మా ఊరి పేరు ఎత్తి ఇట్టగా బ్లెస్సీ గారు చర్చి కాలిపోయిందంట
అవునవును.
కర్నూలు జిల్లా డోన్ ప్రాంతంలో, నేను వెళ్ళి స్వయంగా దర్శించాలో కొంత సహాయం చేయాలి
కర్నూలు జిల్లా డోను ప్రా- డోన్ తాలూకా జలదుర్గం అనే గ్రామం అనేసరికి, అరే ఏంద్రా నేను ఇంత దగ్గరలో ఉన్నాను, గార్లదిన్నెలో ఉన్నాను, జలదుర్గంలో ఏం జరిగింది, మతోన్మాదులు ఎవరు ఉన్నారు నాయన మా సైడ్ అని నేను అనుకున్నా.
అని ఇట్లా ఆయన అన్నాడు, అట్లా అన్నాడని క్యాసెట్ పెట్టారు ఉంది, చూశాను, నేను కూడా చూశాను.
ఆ,
మళ్ళా మరి అదే సార్ సహాయం చేసి నా పాస్టర్ గారిని అడిగితే అసలు ఆయన మా దగ్గరికే రాలేదని చెప్పాడు.
ఆ,
ఇట్లా తయారవుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, చేతనైతే నిజంగా సహాయం చేయండి, కాలిపోయిన మాట వాస్తవమే, మతోన్మాదులు లేరు, ఎవరు లేరు, ఎట్లా జరిగింది, పొరపాటు జరిగి అక్కడ కాలిపోయింది, ఎట్లా కాలింది అనేది కాదు విషయము, ఇంత నష్టం జరిగింది వాస్తవమే.
ఆ, ఆ,
మా పక్క గ్రామం ఆయనేను ఆ పాస్టర్ గారు, నేను అడిగాను స్వయంగా, నిజంగా సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే సహాయం చేయండి, ఆయనకి స్వయంగా సహాయం చేసే ప్రయత్నం చేయండి, కానీ ఇట్లాంటి దొంగలకు అప్పచెప్పబాకండి మీ సొమ్ముని అని చెప్పి పెట్టు ఒక వీడియో.
అవును. సరే సరే సరే
ఏం బాధలేదు, పెట్టు.
సరే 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 బ్రదర్, ఓకే మంచిది బ్రదరు.
ప్రవీణ్.